Hi hello welcome back to our channel Royal Twins. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వీడియోలు చూపించిన విధంగా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. సో మా ఊర్లో నిన్న సాయంత్రం జరిగిన హనుమాన్ హనుమాన్ కళ్యాణం అనమాట. సో ఆయన జన్మదిన సందర్భంగా పూజలు బాగా చేసుకున్నారు మా ఊర్లో. పగలేమో చేలో ఆంజనేయ స్వామి దగ్గర అలా అన్నదానం జరిగింది, పూజా కార్యక్రమం బాగా జరిగింది. అలాగే నిన్న సాయంత్రం కూడా బాగా జరిగిందండి. మా గ్రామస్తులు అందరూ కలిసి పూజ చేసుకున్నారు, అందరూ అటెండ్ అందరూ పాల్గొన్నారనమాట పూజలో. నిన్న సాయంత్రం కూడా వాతావరణం నిన్నంతా అండి చాలా చల్లగా, అంటే ఎలాంటి అలసట ఇలాంటివి ఏమీ లేకుండా చాలా బాగా చేసుకున్నారు. ఇదిగో చూసారా మా ఇద్దరు వాళ్ళు బొడ్డోళ్ళు అస్సలు ఆగరండి, ఎక్కడికి తీసుకెళ్ళినా ఇంకెలా అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. సో మా అంజనాదేవి కేసరి నందన తనయుడు అనమాట మన పవి పావనపుత్ర ఆంజనేయ స్వామి. సో ఈయన ఈయన జన్మదిన వేడుకలు చాలా బాగా జరిగాయండి. సో శుద్ధ దశమి పౌర్ణమి తిథి నాడు ఈయన జన్మదిన వేడుకలు జరుపుకుంటారు. చూసారా గ్రామస్తులందరూ కళ్యాణం బాగా చూస్తూ ఉన్నారు. ఇట్లా రాముల వారి విగ్రహాలు ఉన్నాయి. ఇలా కళ్యాణం జరిగాక పెద్దవాళ్ళు ఆడవాళ్ళు కలిసి మంగళహారతి పాటలు పాడి ఒక రెండు మూడు పాటలు పాడారండి. హారతి ఇలా అమ్మవారికి స్వామికి ఇలా చూపిస్తూ పాటలు బాగా పాడారు పెద్దమ్మ వాళ్ళు. సో ఇలా కళ్యాణం బాగా జరిగింది. సో ఈయన ఏంటంటే మన ఆంజనేయ స్వామి అంటే ఒక ధైర్యం అనమాట. భయం భయానికి అంటే భయం తెలియకుండా ఉండటానికి ఈయన పేరు మనం ఎప్పుడు స్మరిస్తూ ఉంటాం అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో హనుమంతుడి బొట్టు పిల్లలకి పెడితే వాళ్ళకి ఎలాంటి భయాలు అంటే దుష్ట శక్తులు ఇలాంటివి ఏమి దగ్గరికి రాకుండా ఉంటాయని ఒక నమ్మకం తెలుగువారిది. సో అది పాటిస్తూ ఉంటారు. హనుమాన్ చాలీసా కూడా రోజు మన ఇంట్లో వింటూ ఉంటే కూడా చాలా మంచిదండి. అలాగే హనుమాన్ చాలీసా అవి చిన్న చిన్న బుక్కులు కూడా దొరుకుతాయి. అవి కూడా మనం తలగడ కింద అంటే పడుకునే ముందు తలగడ కింద పెట్టుకున్న, పిల్లలకి తలగడ కింద పెట్టినా కూడా చాలా మంచిది. వాళ్ళకి ఎలాంటి దుష్ట శక్తులు ఇలాంటి కళలు ఇలాంటి ఏమీ రాకుండా ప్రశాంతంగా పడుకుంటారు. చూసారా కళ్యాణం చాలా బాగా జరిగింది. వాతావరణం కూడా చాలా చల్లగా ఉందండి. ఎంత బాగుందో ప్రజెంట్గా ఉంది. కళ్యాణం మొత్తం అయిపోయేసరికి నేను తొమ్మిదిన్నర రాత్రి పది అయిపోయింది ఆ టైంకి. ప్రసాదాలు కూడా పంచారండి. పులిహోర, చక్కెర పొంగలి, పానకం, అప్పాలు ఇవన్నీ చేసి పంచారు. పూజ బాగా జరిగిందండి. ఇంకా అయ్యగారు చివరికి ఇలా అందరిని ఆశీర్వదించారు అక్షంతలు వేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.